హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నుండి Hyderabad LB Nagar, TKR engineering college. నా ఫోన్ నెంబర్ వచ్చి 7386860892. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటా అండి. ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్స్కి మనకు ఫైనాన్స్ ఎవరు మొత్తం క్యాష్ కట్టిన తర్వాత వెహికల్ ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ కమిషన్ ఇస్తే మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడైనా వెహికల్ ఇస్తా అండి. ప్రస్తుతానికి మన ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire LDX అండి. ఇది వచ్చేసి 2015 4వ నెల బండి, సింగిల్ ఓనరు. నాలుగు టైర్లు కూడా 85 నుంచి 90% ఉన్నాయండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇన్సూరెన్స్ వచ్చేసి మార్చి 25 వరకు మీకు యాక్టివ్ లో ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వైట్ కలర్ వెహికల్ అండి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,75,000 చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుందండి. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఒకసారి దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటుందండి. LDX దీనికి. కాకపోతే లేబుల్ మాత్రం వీడిఐ వేసారు, బ్యాక్ సైడ్ వీడిఐ వేసారు. డీజిల్ వెహికల్ అండి. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. Bumper to bumper original vehicle sir. Maruti Suzuki LDX అండి. నాలుగు vehicle Swift Dzire, Maruti Suzuki Swift Dzire LDX, నాలుగు పవర్ విండోస్ వస్తాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా బాగుంది. కాకపోతే వీళ్ళు లేబుల్ మాత్రం వీడిఐ అని పెట్టారు. LDX అండి. డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. చూడండి, మీకు బానెట్ లో కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదండి. కంపెనీ ఫేస్ తో ఉంది. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. మీకు స్టెపిన్ టైర్ కూడా మీకు 80 90 80% ఉందండి. డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డస్ట్ కానీ ఏది లేదండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి, ఒకసారి చూడండి. మీకు నాలుగు టైర్లు కూడా చెప్పాను కదండి, 85 నుంచి 90% ఉన్నాయి. ఆల్ టైర్స్ ఒకేలా ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా జెన్యున్ ఉంది. చూడండి, మీకు డోర్ లైనింగ్స్ కూడా కంపెనీ స్టిక్కర్స్ తో ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి ఏది లేదండి వెహికల్. నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి ఈ వెహికల్లో. సీట్లు కూడా మీకు లెదర్ సీట్లతో ఉందండి. 100కి 80% సీట్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. చూడండి, మీకు స్పీకర్స్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నారు. వెహికల్ అయితే ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి, లెఫ్ట్ సైడ్ డోర్ అండి, ఫ్రంట్ డోరు. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదు. కంపెనీ పంచింగ్స్ తో ఉందండి. చూడండి, మీకు ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. ఆల్రెడీ వెహికల్ చెక్ చేసిన తర్వాతనే నేను వెహికల్ వీడియో పెడుతున్నాను. కాకపోతే మీరు చూస్తారని మళ్ళీ తీస్తున్నాను.
ఫ్రంట్ సైడ్ మీ సీట్లు వచ్చేసి మీకు ఒక 70% ఉన్నాయండి. కొంచెం చిన్న చిన్న స్క్రాచెస్ లాగా ఉన్నాయి. అవి కూర్చుంటం వల్ల మీకు ఎక్కువ వాడకం ఉంటుంది కాబట్టి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఒకసారి మీకు లోపల ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. రైట్ సైడ్ డోర్ కూడా కంపెనీ పేస్ట్తో ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ అలానే ఉన్నాయండి. చూడండి సార్, మీకు ఫ్రంట్ సైడ్ పిల్లర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, మీకు కంపెనీ పంచింగ్స్తో ఉంది. చూడండి అండి, లోపల ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను. 85,000 కిలోమీటర్లు, 85,398 కిలోమీటర్లు తిరిగింది సార్ వెహికల్. చూడండి అండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. ఒకసారి మళ్ళీ ఆఫ్ చేస్తాను చూడండి. చూసారండి, వెహికల్ స్టార్ట్ అయింది. వెహికల్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది అండి. After market company music system ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ వస్తుందండి. గేర్లు కూడా 1 2 3 చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి సార్. రివర్స్ గేర్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. మీకు ఎటువంటి గేర్ల నుంచి ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదండి. స్టీరింగ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ లేదు. దీనికి వచ్చేసి పవర్ విండోస్ 4 ఉన్నాయండి. ఇవి బ్యాక్ సైడ్ ఫ్రంట్ 3 ఉంటాయి, బ్యాక్ 3 ఉంటాయండి. సెంటర్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇది నొక్కితే సెంటర్ లాక్ అయిపోద్ది. మిర్రర్ అడ్జస్టబుల్ మాత్రం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి మనము, మాన్యువల్ ఉంటుంది. వెహికల్ ఏసీ కూడా చాలా అంటే చాలా, గేర్లు అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి. హారన్ కూడా వర్కింగ్ లో ఉంది. మీకు ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి సార్. చూడండి సార్, మీకు 2015లో వచ్చిన కంపెనీ లేబుల్స్ కూడా మనకు రేడియేటర్ మీద లేబుల్స్ కూడా పోలేదండి. అంత నీట్ గా ఉంది వెహికల్. Swift Dzire ఇష్టపడే వాళ్ళు వెహికల్ 100% తీసుకోవచ్చు. రైట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్ ఉందండి. కంపెనీ స్టిక్కర్లతో అలానే ఉంది చూడండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కంపెనీ పేస్ట్ తో ఉందండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఇంజన్ కూడా కనకనలాడుతుంది సార్ వెహికల్. ఒకసారి రేస్ కరో చూడండి అండి. బానెట్ కూడా కంపెనీ పేస్ట్ తోటి కంపెనీ కంపెనీ పంచింగ్స్ తో ఉందండి. చూడండి అండి, ఇంజన్ కూడా మనకి ఎటువంటి నాయిస్ కానీ ఏది లేదండి. ఏక్ మార్ బంద్ కరో. ఇంజన్ చాలా అంటే చాలా స్మూత్ ఉందండి. ఎక్ స్టార్ట్ కరో. చూడండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి వెహికల్. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. స్విఫ్ట్ డిజైర్ చాలా మంది అడుగుతున్నారు. అడిగే వాళ్ళకి వెహికల్ అయితే చాలా అంటే చాలా మంచి వెహికల్ అండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉందండి ఈ vehicle. Swift Dzire LDX. Okay, బంద్ కరో. దీనికి ఫాగ్ ల్యాంప్స్ కూడా ఉన్నాయండి. వైట్ కలర్ వెహికల్ ఎదురా. ఓకే అండి, వెహికల్ చూశారు కదా, మారుతి సుజుకి LDX అండి. 4 పవర్ విండోస్ వస్తాయి. 4 టైర్లు కూడా మీకు 85 నుంచి 90% ఉన్నాయి. స్టెపిన్ టైర్ కూడా సేమ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ మారలేదు. సింగిల్ ఓనరు, 2015 మోడలు, 85,000 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగ్ అండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,80,000 చెప్తున్నాడు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. వెహికల్ ఎవరైనా కావాల్సింటే ఇమీడియట్లీ కొనుక్కోవచ్చండి. అంత నీట్గా ఉంది. రూపాయి రూపాయి పని లేదండి. వెహికల్ అయితే అంత నీట్గా అంత నీట్గా ఉంది. వెహికల్ ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, ధన్యవాదాలు.